చిట్ట చివరి 10 ఓవర్లు ఉన్నాయి, 7 వికెట్లు చేతుల్లో ఉన్నాయి, 72 రన్స్ కొట్టాలి. కొట్టడం చేత కదండి. ఇంకో లాజిక్ చెప్తాను. చిట్ట చివరి ఓవర్లో 14 రన్స్ కొట్టాలి, చేతిలో వికెట్లున్నాయి. ఆ టైంలో ఒక బౌండరీ కొట్టాలి, ఒక 6 కొట్టాలి అని చెప్పి ప్రయత్నం చేస్తారా, లేకపోతే టెస్ట్ మ్యాచ్లో ఆడినట్టు టిక్కు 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 అని చెప్పి జిడ్డు బ్యాటింగ్ ఆడతారా? నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? మన మేల్ క్రికెటర్స్ గురించి కాదండోయ్, అదంతా వాళ్ళ తర్వాత చర్చ. ఆస్ట్రేలియా టూర్లో ఉన్నారు మన భారత్ జట్టు మేల్ క్రికెటర్స్. సో అది కాదు, వరల్డ్ కప్ women cricket గురించి మాట్లాడుతూ ఉన్నాను. వరుసగా అండి బ్యాక్ టు బ్యాక్ 3 మ్యాచ్లు వరల్డ్ కప్లో మన భారత మహిళా జట్టు క్రికెట్లో ఓడిపోయింది. అసలు నిన్న నైట్ జరిగినటువంటి మ్యాచ్ ఓటమి చాలా చాలా దారుణమైన ఓటమి. ఆ మ్యాచ్ విశ్లేషించుకోవడం కంటే ముందు మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. అన్నట్టు దీపావళి కథ అని పూర్తిగా నేను నేరేట్ చేసి నిన్న వీడియో పెట్టడం జరిగింది. భాగవతం ఆధారంగా చెప్పడం జరిగింది. చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది వీడియో. తప్పకుండా ఆ వీడియో చూస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. దీపావళి కథ ఈ సమయంలో, దీపావళి సమయంలో ఆ కథ గనక విన్నారు అంటే డెఫినెట్గా అండి ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళను కూడా వినమని చెప్పండి, పిల్లలను కూడా వినమని చెప్పండి, ప్రోత్సహించండి. ఇక మన భారత మహిళా జట్టు cricket విషయానికి వద్దాం. ఫస్ట్ ఇంగ్లాండ్ బ్యాటింగ్కి దిగింది. చాలా ధాటిగా ఇంగ్లాండ్ వాళ్ళు బ్యాటింగ్ స్టార్ట్ చేశారు. టామీ అలాగే ఏమీ జోన్స్ ఇద్దరు చాలా అద్భుతంగా బ్యాటింగ్ స్టార్ట్ చేశారు. మొట్టమొదటి వికెట్కు 73 పరుగుల పార్ట్నర్షిప్ ఇచ్చారు. ఆ తర్వాత టామీ అవుట్ అయింది. అయినా సరే ఎక్కడా తగ్గకుండా వన్ డౌన్లో వచ్చిన హీదర్ నైట్ సెంచరీ బాదింది. 15 బౌండరీలు, ఒక 6, 119 స్ట్రైక్ రేట్తో 91 బాల్స్లో 109 రన్స్ కొట్టింది హీదర్ నైట్. అసలు ఆమెను అవుట్ చేయడానికి మన భారత మహిళా జట్టు పడనటువంటి కష్టం లేదు. ఎంతమంది బౌలర్స్ను మార్చి మార్చి ప్రయోగించినా ఆమె అవుట్ కాలేదు. మరోపక్క వాళ్ళ కెప్టెన్ not 38 runs కొట్టింది. సో ఆల్మోస్ట్ అండి వాళ్ళ టీములో జస్ట్ ఒకరిద్దరు తప్ప మ్యాక్సిమం అందరూ ఒక డబుల్ డిజిట్ స్కోర్ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. సో దాంతో వాళ్ళ స్కోర్ 288 రన్స్ గౌరవప్రదమైన లెవెల్కు చేరుకుంది. అయితే మన భారత జట్టు మహిళా క్రికెటర్స్ బౌలర్స్ విషయానికి వస్తే ప్రధానమైన బౌలర్స్ ఈరోజు ఏ రకంగా కూడా వాళ్ళ మీద, అంటే ఇంగ్లాండ్ జట్టు మీద ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏవి కూడా ప్రదర్శించలేకపోయారు, ఒక పవర్ ప్రదర్శించలేకపోయారు. రేణుకా సింగ్ని రంగంలోకి దింపారు. కొత్తగా రేణుకా సింగ్ని తీసుకొని వచ్చారు. ఇంతకుముందు మ్యాచెస్లో లేదు రేణుకా సింగ్. బౌలర్స్ సమస్య ఉంది అని చెప్పి అదనంగా ఒక బౌలర్తో దిగాలి అన్న ఉద్దేశ్యంతో రేణుకా సింగ్ను రంగంలోకి దింపారు. నిజానికి నేనైతే రాధాను రంగంలోకి దింపుతారనుకున్నాను, సరే రేణుకాను దింపారు. ఆమె ఒక్క వికెట్ తీయలేకపోయింది. అలాగే క్రాంతి గౌడ్, ఆమె ఒక్క వికెట్ తీయలేకపోయింది. 8 ఓవర్స్లో 46 రన్స్ బాది బాది వదిలారు క్రాంతి గౌడ్ బౌలింగ్ని. అలాగే Sneh rana మన మెయిన్ బౌలర్ 10 ఓవర్స్ వేసి 56 రన్స్ ఇచ్చింది, ఒక వికెట్ కూడా తీయలేకపోయింది. ఎవరయ్యా ఈరోజు ఇంగ్లాండ్ జట్టు మీద ఒక పవర్ ప్రదర్శించారు అంటే మన telugu అమ్మాయి శ్రీచరణి. సరే ఆమె బౌలింగ్ని కూడా బాది బాది ఉతికారేశారు, బట్ స్టిల్ 2 వికెట్లు తీయగలిగింది. కాస్తో కూస్తో కాన్ఫిడెంట్గా వాళ్ళ మీద ఒక ఆధిపత్యాన్ని ప్రదర్శించింది అంటే దీప్తి శర్మ. ఆల్రౌండర్ దీప్తి శర్మకు 4 వికెట్లు దక్కాయి. 10 ఓవర్లేసి 4 వికెట్లు తీసింది దీప్తి శర్మ. అలాగే శ్రీచరణి 2 వికెట్లు తీయగలిగింది. ఇది మన బౌలింగ్లో చెప్పుకోదగ్గ విషయాలు, విశేషాలు. నిజానికి వాళ్ళ ఇద్దరు ఓపెనర్స్ను కూడా దీప్తి శర్మనే అవుట్ చేసింది. అలాగే వాళ్ళ మిడిల్ ఆర్డర్ శ్రీచరణికి చిక్కింది. ఆ తర్వాత వాళ్ళ లోయర్ ఆర్డర్ను మళ్ళీ దీప్తి శర్మ టార్గెట్ చేసి మరీ అవుట్ చేయగలిగింది. అన్నట్టు ఇద్దరు వాళ్ళ జట్టులో రన్అట్లు అయ్యారు. సో మన ఫీల్డింగ్కి ఏం సమస్య లేదు, బౌలింగ్లో అందరూ ఆధిపత్యాన్ని ప్రదర్శించలేకపోయారు. బట్ స్టిల్ 288 రన్స్ అంటే చాలా సులభంగా చేజ్ చేయగలుగుతారు మన భారత జట్టు అని చెప్పి అనుకున్నాం. ఈ సిరీస్ మొదలయ్యాక మన భారత జట్టు ఓడిపోయిన 3 మ్యాచెస్లో క్రితం 2 మ్యాచెస్ తీసుకొని చూస్తే మన భారత జట్టు ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. కానీ ఇప్పుడు మన భారత జట్టు చేజింగ్ చేయాల్సి వచ్చింది. చేజింగ్ చాలా ఈజీగా చేస్తారేమో అని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే మన ఓపెనర్ ప్రతీకా రావల్ అవుట్ అయిన తర్వాత smriti mandhana క్రితం మ్యాచ్లో ఫామ్లోకి వచ్చింది కాబట్టి smriti mandhana అద్భుతంగా ఆడుకుంటూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ నీట్గా ఆడుతోంది. మరోపక్క హర్లిన్ డియోల్, వన్ డౌన్లో వచ్చినటువంటి హర్లిన్ డియోల్ ఆమెమి పెద్దగా రన్స్ యాడ్ చేయకపోయినప్పటికీ ఒక డబుల్ డిజిట్ స్కోర్ అయితే యాడ్ చేసింది. 24 రన్స్ యాడ్ చేసింది, అవుట్ అయింది. ఆ తర్వాత వచ్చిన harmanpreet kaur కెప్టెన్, ఇప్పటికే ఆమెను ఫుల్గా ఉతికారేస్తూ ఉన్నారు గత 4 మ్యాచ్ల్లో. జనాలందరూ తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. ఎందుకంటే ఒక హాఫ్ సెంచరీ కూడా లేదా ఆమెది, ఒక కెప్టెన్ ఇన్నింగ్స్, బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్ ఇంతవరకు ఆడలా. అలాగే స్మృతి మందనాన్ని కూడా క్రితం మ్యాచ్ ముందు వరకు కూడా రేవు కార్యక్రమం పెట్టి వదిలేరు. ఆ దెబ్బకు స్మృతి పోయిన మ్యాచ్లో ఆడింది, ఈ మ్యాచ్లో కూడా ఆడింది. harmanpreet kaur మొత్తానికి ఈరోజు 100 స్ట్రైక్ రేట్తో, ఎగ్జాక్ట్ 100 స్ట్రైక్ రేట్ అండి, 70 బాల్ ఆడి 70 రన్స్ కొట్టింది, 10 బౌండరీస్. సో హర్మన్ ప్రీత్ అండ్ smriti mandhana వీళ్ళిద్దరూ ఆడుతున్నంతసేపు చాలా ఈజీగా మన వాళ్ళు చేస్ చేస్తారు అని చెప్పి అనుకున్నాం. అయితే ఎప్పుడైతే హర్మన్ ప్రీత్ అవుట్ అయ్యిందో ఆ తర్వాత ఏమైనా డౌన్ అవుతుందా మన స్కోర్ అని చెప్పి అంటే కాదు. దీప్తి శర్మ వచ్చింది, ఆల్రౌండర్. 4 వికెట్లు తీసినటువంటి దీప్తి శర్మ హాఫ్ సెంచరీ బాదింది. 5 బౌండరీలతో అద్భుతమైన స్ట్రైక్ రొటేటింగ్ కానీ అసలు అవుట్ కాకుండా ముప్పు తిప్పలు పెడుతూ వాళ్ళని అద్భుతంగా ఆడింది. ఎందుకంటే మిడిల్ ఆర్డర్లో రెండో బ్యాట్స్మెన్గా వచ్చే దీప్తి శర్మ హాఫ్ సెంచరీ బాదింది అంటేనే డ్యామ్ షూర్గా లోయర్ ఆర్డర్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ చాలా ఈజీ అయిపోవాలి, చాలా ఫ్లెక్సిబుల్గా షాట్స్ ఆడగలగాలి. అయితే 234 రన్స్ దగ్గర 41.2 ఓవర్స్లో smriti mandhana అవుట్ అయ్యింది, నాలుగో వికెట్గా వెనుదిరిగింది. ఆ తర్వాత వచ్చిన Richa ghosh ఆమెను ఎక్కువసేపు క్రీజులో ఉంచితే విధ్వంసం చాలా భారీగా ఉంటుంది అన్న విషయం ఇంగ్లాండ్ బౌలర్స్కు అర్థమైపోయింది. ఎందుకంటే ఇంతకుముందు Richa ghosh ఆడినటువంటి మ్యాచ్లన్నీ కూడా ఆమె క్రీజులో ఎక్కువసేపు ఉంటే విధ్వంసం చాలా ఎక్కువగా సృష్టిస్తోంది. అందుకని చెప్పి చాలా పకడ్బందీగా చాలా ప్లానింగ్తో వచ్చారండి. ఎలాంటి బాల్స్ వేయాలి ఈమెకి, ఎలా అవుట్ చేయాలి, ఒక వ్యూహం, మంచి స్ట్రాటజీతో వచ్చారు ఇంగ్లాండ్ ప్లేయర్స్. Not వేసిన బౌలింగ్లో నైట్ క్యాచ్ ఇచ్చి Richa ghosh 8 రన్స్ మాత్రమే కొట్టి అవుట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత అండి అమన్జోత్ కౌర్, Sneh rana వీళ్ళిద్దరు వచ్చారు. నిజానికి వీళ్ళిద్దరూ స్ట్రైక్ రేట్ చూస్తే బాగానే ఉంది. ఒకరు 120 స్ట్రైక్ రేటు, ఒకరు 111 స్ట్రైక్ రేట్. అమన్జోత్ కౌర్ 2 బౌండరీస్, Sneh rana 1 బౌండరీ బాదినట్టుగా మనకు కనిపిస్తుంది పేపర్ మీద రాసుకొని చూస్తే. కానీ చిట్ట చివరి ఓవర్స్, స్లాగ్ ఓవర్స్ ఆడాల్సినటువంటి విధానం అది కానే కాదు. చేజింగ్లో ఉన్నారు. చాలా చాలా క్రిటికల్ మ్యాచ్, ప్రెజర్ పెరుగుతోంది. వరల్డ్ కప్ నెక్స్ట్ సెమీఫైనల్స్కి వెళ్ళాలి అంటే ప్రతి మ్యాచ్ ఓడిపోతూ ఉంటే ఇలా గత 3 మ్యాచ్లు ప్రెజర్ పెరుగుతోంది. ఆ విషయం ఆలోచించుకోవాలి కదా. ఆ విషయం ఆలోచించుకోనటువంటి పరిస్థితుల్లో అమన్జోత్, Sneh rana ఆడారు. దూకుడు ప్రదర్శించాలి కదండి. అసలు ఎలా ఉండాలి దూకుడు ప్రదర్శిస్తే? చిట్ట చివరి 3 ఓవర్స్లో అసలు బౌండరీస్ బాదుతూ ఉంటే చెమటలు కక్కాలి వాళ్ళు ఇంగ్లాండ్ ప్లేయర్స్. 47వ ఓవర్లో దీప్తి శర్మ అవుట్ అయిందండి. దీప్తి శర్మ అవుట్ కాకుండా ఉండి ఉంటే పరిస్థితి వేరే రకంగా ఉండేది. ఆమె అవుట్ అయింది. చిట్ట చివరి 3 ఓవర్లలో 27 రన్స్ కొట్టాలి. ఎంత ఈజీ చూడండి ఈ రోజుల్లో. 3 ఓవర్లు 27 రన్లండి మాట్లాడుతున్నది. వికెట్లు ఫుల్గా చేతుల్లో ఉన్నాయి, 4 వికెట్లు చేతుల్లో ఉన్నాయి, 27 రన్లు కొట్టాలంతే. 3 ఓవర్లు ఉన్నాయి. ఇక చూడండి 48వ ఓవర్లో 4 రన్స్ మాత్రమే వచ్చాయి. ఇది వీళ్ళు ఆడినటువంటి టిక్కుం టిక్కుం బ్యాటింగ్, ఏది test match kind of batting. 48వ ఓవర్లో 4 రన్స్ అండి. ప్రెజర్ పెరిగింది. 49వ ఓవర్ కేవలం 9 రన్స్ మాత్రమే వచ్చాయి. దెబ్బకు 50వ ఓవర్లో 14 రన్స్ కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ 14 రన్స్ కొట్టాలంటే మొట్టమొదటి 5 బాల్స్ వీళ్ళు సింగిల్లు తీస్తున్నారండి. చూసే జనాలకైతే ఎంత చిరాకు వచ్చిందో. ఏది 14 రన్స్ కొట్టాలి 6 బాల్స్లో 5 బాల్స్ సింగిల్స్ తీశారు. అసలు ఒక భారీ షాట్ ఆడడానికి ఇద్దరిలో ఒక్కరు కూడా ప్రయత్నం చేయలేదు. అవుట్ అయితే అవుట్ అయ్యావు, నెక్స్ట్ ఇంకొక బ్యాట్స్మెన్ వస్తారు, ఇంకొక బ్యాటర్ వస్తారు, ట్రై చేస్తారు. ఎందుకంటే చేతిలో 4 వికెట్లు ఉన్నాయి. 3 వికెట్లు పోయినా పర్వాలేదు, 3 బాల్స్లో నువ్వు ముందుకెళ్ళి కొట్టే ప్రయత్నం చేయాలి కదండి. నువ్వు టిక్కుం టిక్కుమని చెప్పి సింగిల్స్ తీసి తగిలితే తగులుతుంది కదా, ఛాన్స్ ఉంటుంది కదా, 50-50 పించ్ హిట్టింగ్ చేయాలి కదా, ఆ టెక్నిక్ ఉండాలి కదా. ఏమీ లేదు, సింగిల్ తీసుకుంటూ కూర్చున్నారు. అంటే smriti mandhana కొట్టిన హాఫ్ సెంచరీకి, హర్మన్ ప్రీత్ ఆడినటువంటి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆ 70 రన్స్కి, లోయర్ మిడిల్ ఆర్డర్లో మధ్యలో వచ్చి హాఫ్ సెంచరీ కొట్టిన దీప్తి శర్మ ఇన్నింగ్స్కి, అంటే ముగ్గురు ఇన్నింగ్స్కి వాల్యూ లేకుండా అయిపోయిందండి. ఈ చిట్ట చివరి ఇద్దరు ఆడినటువంటి విధానం చూస్తే చాలా చిరాకు వచ్చింది. క్లియర్గా అర్థమవుతోంది ఈ చిట్ట చివరి ఇద్దరి వల్లే మనం ఓడిపోయాము అన్న విషయం. అప్పటి వరకు మనం గెలుపు దిశలోనే ఉన్నాం. అరే 3 ఓవర్లలో 27 రన్లు కొట్టాలి, చేతిలో 4 వికెట్లు, ఎంత హ్యాపీగా ఆడుకోవాలండి. అసలు 48th ఓవర్లోనే 2 భారీ షాట్స్ కోసం ట్రై చేసి కనీసం ఒకటన్నా కనెక్ట్ చేయగలిగి ఉంటే రన్ రేట్ బాగా తగ్గిండేది. అలాగే 49th over ఏమీ చేయలా, ఇంకేముంది, ఫస్ట్ 5 బాల్స్లో ఒక్కొక్క సింగిల్ రన్ కొట్టంగానే అర్థమైపోయింది భారత్ ఓడిపోబోతోంది, అర్థమైపోయింది. సో భారత్ జట్టు ఓడిపోయింది. ఇంగ్లాండ్ బౌలర్స్లో Nat Sciver Brunt 2, Lauren Bell, Linsey Smith, Charlotte Dean, Sophie వీళ్ళందరూ ఒక్కొక్క వికెట్ పడగొట్టారు. ఇక ఇంగ్లాండ్ బ్యాటర్ హీథర్ నైట్ ఆమె సెంచరీ కొట్టింది కాబట్టి ఆమెకు మొత్తానికి ప్లేయర్ ఆఫ్ the match ఇచ్చారు. ఈరోజు భారత జట్టును ఓడించి ఇంగ్లాండ్ జట్టు సెమీస్కి వెళ్ళడానికి బెర్త్ రెడీ చేసి పెట్టుకుంది. ఇంగ్లాండ్ వెళ్ళిపోయింది సెమీఫైనల్కి. ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా ఆల్రెడీ సెమీఫైనల్కి వెళ్ళిపోయాయి. ఇక ఒక్క బెర్త్ మిగిలి ఉందండి. దానికోసం భారత్ జట్టు న్యూజిలాండ్ రెండు పోరాటం చేస్తాయి. ఎందుకంటే భారత్ న్యూజిలాండ్ ఇప్పటికే 5 మ్యాచ్లు ఆడి 4 పాయింట్లు మాత్రం సంపాదించాయి, 3 మ్యాచ్లు ఓడిపోయాయి భారత్ న్యూజిలాండ్. నెక్స్ట్ భారత్ జట్టు ఇంకా 2 మ్యాచ్లు ఆడాలి, ఒకటి న్యూజిలాండ్తో, ఇంకోటి బంగ్లాదేశ్తో. సరే, బంగ్లాదేశ్తో గెలుస్తారు అని చెప్పి అనుకుంటే న్యూజిలాండ్తో మరి ఖచ్చితంగా గెలవాలి. న్యూజిలాండ్ కూడా టగ్గఫార్ ఆడినట్టే ఆడుతుంది డెఫినెట్గా. సో ఆ 2 మ్యాచెస్ గెలిస్తే అప్పుడు టీమిండియా సెమీఫైనల్కి వెళ్తుంది. ఆ 2 మ్యాచ్ల్లో ఏ ఒక్క మ్యాచ్ కొంచెం అటు ఇటు అయినా కానీ ఇంటికి రావాల్సిందే. నాకండి అసలు వీళ్ళ మ్యాచ్ ఇవన్నీ చూస్తుంటే 1992 మ్యాచెస్, 90 మ్యాచెస్ అప్పటికి గుర్తొస్తున్నాయి. అసలు వీళ్ళు ఆడుతున్న విధానమే సరిగ్గా లేదు. ఒకప్పుడు పవర్ ప్లే, అలాగే మొట్టమొదటి 15 ఓవర్లు మొత్తం సర్కిల్లో ఇంతమంది ఉండాలి, ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ కూడా లేవన్నమాట. కొత్తగా వచ్చిన తర్వాత కూడా చాలా తక్కువ మంది దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను నేను మీకు. 1992 world cup India Pakistan match జరుగుతోంది. అందులో పాకిస్తాన్ని మన భారత జట్టు ఓడించింది. నాకు ఇంకా గుర్తు, ఎక్కడో మిడిల్ ఆర్డర్లో కింద ఎక్కడో వచ్చిన సచిన్ టెండూల్కర్ హాఫ్ సెంచరీ కొట్టాడు. ఆ రోజు భారత జట్టు 50 రన్లు కొట్టడానికి ఎన్ని ఓవర్లు తీసుకుందో తెలుసా? Can you guess? 20 overs అండి. 1992 వరల్డ్ కప్ భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్లో మొదటి 20 ఓవర్లలో 50 రన్లు కొట్టారండి మన భారత జట్టు. అంటే అప్పట్లో అలా ఆడేవాళ్ళు, టెస్ట్ మ్యాచ్ తరహాలో ఆడేవాళ్ళు. అలాగే సర్కిల్లో ఇంతమంది ఉండాలి, ఇంతమంది బయట ఉండాలి, అలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా లేవు. అప్పుడప్పుడే కొత్తగా వస్తున్నాయన్నమాట. సో 20 ఓవర్లలో 50 రన్స్ కొట్టారు 92లో. అదే మీరు 96కి రండి. 96 వరల్డ్ కప్లో సేమ్ ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ బెంగళూరులో జరిగింది. 12 నుంచి 14 ఓవర్ల లోపు 50 రన్స్, ఫస్ట్ 50 రన్స్ కొట్టేసింది భారత జట్టు. ఆ సర్కిల్కు సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చిన టైం అన్నమాట. అదే భారత జట్టు 2003 వచ్చేసరికి ఫస్ట్ 50 రన్స్ కొట్టడానికి ఎన్ని ఓవర్లు తీసుకుందో తెలుసా? గుర్తుందా? శివరాత్రి రోజు మ్యాచ్, చేజింగ్ పాకిస్తాన్ మీద సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్ ఇద్దరు ఓపెనర్స్గా దిగారు. 4 ఓవర్లు ముగిసేసరికి 48 రన్స్ కొట్టారండి. అంటే 4.1 4.2 దగ్గర ఓవర్స్లో 50 రన్స్ కొట్టేశారు. ఆ రోజు బౌలింగ్కి వచ్చిన ప్రతి బౌలర్కి కళ్ళల్లో నుంచి బ్లడ్ గారింటది. పాకిస్తాన్ వకార్ యూనిస్ కానీ, షోయబ్ అఖ్తర్ కానీ, వసీం అక్రమ్ కానీ ఏమో సామాన్యమైన బౌలర్స్ కాదు. ఒక్కొక్కరు లెథల్ అంటే లెదల్ అనమాట. బీభత్స భయానకమైన బౌలింగ్. అలాంటి బౌలింగ్ని ఉతికారేశారు ఆ రోజు. 4 ఓవర్స్లో 48 రన్స్, అంటే మొదటి 50 రన్స్ 5 ఓవర్లు ఇంకా కాకముందే కొట్టేశారు చేజింగ్లో. అంటే ఎందుకు నేను ఈ 3 ఎగ్జాంపుల్స్ నేను మీకు చెప్పాను? 92లో 20 ఓవర్లు పట్టింది 50 రన్స్ కొట్టడానికి. 96 వచ్చేసరికి 12 నుంచి 14 ఓవర్స్ పట్టింది. 2003 వచ్చేసరికి 5 ఓవర్ల లోపే 50 రన్లు కొట్టారు. అంటే ఆట ఆడే విధానం మార్పులు చెందుతూ వస్తోంది. cricket లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకుంటూ వస్తున్నారు. ఆ బ్యాటర్స్ తమను తాము మలుచుకుంటూ వస్తున్నారు. ఎప్పుడు ఎలా ఆడాలి, ఈవెన్ చేజింగ్ టైంలో ఎలా ఆడాలి, చిట్ట చివరి 5-6 ఓవర్లు ఉన్నప్పుడు ఎలా ఆడాలి, అరే 3 ఓవర్లు ఉన్నాయి, 6 వికెట్లు 4 వికెట్లు చేతుల్లో ఉన్నాయి, 27 రన్లు కొట్టాలంటే ఎవడైనా టిక్కుం టిక్కుం బ్యాటింగ్ పెడతాడండి? చిరాకు రాదు ఎవరికైనా కానీ. చేజేతులారా మ్యాచ్ ఓడిపోయి ఇంగ్లాండ్ చేతికి అప్పగించింది భారత జట్టు. గెలవాల్సిన మ్యాచ్ను ఓడిపోయారు. క్రితం 2 మ్యాచ్ల్లో ఓడిపోయారు కదా ఆస్ట్రేలియాతో, సౌత్ ఆఫ్రికాతో. గెలవాల్సిన మ్యాచ్ అని చెప్పి నేను అస్సలు అనలా, మీరు వినండి కావాలంటే నా పాత వీడియోస్ 2. గెలవాల్సిన మ్యాచ్ ఓడిపోయారండి అని చెప్పి అస్సలు అనలా. అవి అసలు గెలవాల్సిన మ్యాచ్లు కాదు, వన్ సైడ్ లాగా వెళ్ళిపోయాయి. ఆస్ట్రేలియా మన మీద తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించింది బ్యాటింగ్లో, బౌలింగ్లో. అలాగే సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా కెప్టెన్ అలాగే ఆడింది, సౌత్ ఆఫ్రికా కెప్టెన్ అలాగే ఆడింది మన మీద చేజింగ్లో. కానీ ఈరోజు మనం గెలవాల్సిన మ్యాచ్ అండి, ఫుల్ అన్ని ప్లేట్లో అన్ని వడ్డించి సిద్ధంగా రెడీగా పెట్టి భోంచేయరా బాబు అని లడ్డూలాగా ముందు పెట్టినటువంటి పళ్ళెం అనమాట. నువ్వు భోజనం చేయకుండా అందులో చెత్త మట్టి తీసుకొని వేస్తే ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఈ మ్యాచ్ దెబ్బతో అండి చాలామందికి భారత మహిళా జట్టును ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం వచ్చింది, వస్తోంది అన్నటువంటి చర్చ డెఫినెట్గా వస్తుంది. చాలా మందిని జట్టులో నుంచి తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. చాలా చాలా మార్పులు చేర్పులు చేయాలి. అవసరమైతే కోచ్ని మెడబట్టి బయటికి గెంటాలి. ఏం కోచింగ్ ఇస్తున్నారండి వాళ్ళు? ఏం వ్యూహాలు ఉన్నాయండి? ఒక వ్యూహం లేదు, ఒక సరైనటువంటి విధానం లేదు. ఇంకా పాత చింతకాయ పచ్చడి టైప్లో ఆడుతున్నారు. ఇంకా నువ్వు సునీల్ గవాస్కర్ ఆట ఆడతాను, 1980s 1990s ఆ టెస్ట్ మ్యాచ్ టైప్లో నేను ఆడతాను ఓడిఐ మ్యాచ్ని అని అంటే కుదరదు ఇప్పుడు. ఎందుకంటే ప్రత్యర్థి జట్లు చాలా చాలా ముందుకు వెళ్ళిపోతున్నాయి. ఇక మరో మ్యాచ్, ఇంకా దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని చెప్పి నేను మాట్లాడలేదు. అదే రోహిత్ శర్మ కోహ్లీ, రోహిత్ శర్మ కోహ్లీ, రోక్కో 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 అని చెప్పి తెగ రచ్చరచ్చ చేశారు సోషల్ మీడియాలో. తీరా చూస్తే ఫస్ట్ 40 మినిట్స్లో ముగ్గురు అవుట్ అయ్యారండి. Rohit Sharma, Shubman Gill, Virat Kohli. Virat Kohli duck out, Rohit Sharma ఒక బౌండరీ కొట్టి ఆయన అవుట్ అయ్యాడు, 8 రన్స్ కొట్టి. శుభ్మన్ గిల్ ఆయన 2 బౌండరీస్ కొట్టి క్రీజులో దాదాపు 40 నిమిషాలుంటే 10 రన్స్ మాత్రమే కొట్టాడు. అంటే మన టాప్ ఆర్డర్ కొట్టినటువంటి రన్స్ ఎన్నయ్యా అంటే కింద మీద పడి 18 రన్స్ ఆస్ట్రేలియా టూర్లో. శ్రేయాస్ అయ్యరు, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, వాషింగ్టన్ సుందర్, నితీష్ కుమార్ రెడ్డి వీళ్ళు ఏదో డబుల్ డిజిట్ యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ రావడం. ఆ అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్ కనీసం 30 పరుగులు అబో కొట్టారు కాబట్టి కనీసం గుడ్డిలో మెల్లలాగా అసలు 2020లో కూడా అంత తక్కువ రన్స్ ఎవడు కొట్టట్లా ఈ రోజుల్లో. 136 రన్స్ కొట్టారండి మన వాళ్ళు ఓడిఐలో 26 ఓవర్స్ ఆడి. టెస్ట్ మ్యాచ్ మూడ్లో ఉన్నట్టున్నారు, ఇంకా వెస్టిండీస్తో టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాం అనుకుంటున్నట్టున్నారు వీళ్ళు. 136 రన్స్కి 9 వికెట్స్. ఆస్ట్రేలియా వాళ్ళు చాలా ఈజీగా ఆ మిచెల్ మార్ష్ ఉతికారేశాడు వాళ్ళ కెప్టెన్. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా, ఆస్ట్రేలియాలో బౌలింగ్ వేసినటువంటి ప్రతి మెయిన్ బౌలర్కి వికెట్ పడింది. జస్ట్ ఒక మాథ్యూ షాట్ ఒక పార్ట్ టైం బౌలర్ లాగా ఒక ఓవర్ వేసాడంతే సరదాగా. ఆ ఓవర్లో 17 రన్లు కొట్టారు మనోళ్ళు, 2 సిక్స్లు బాదారు. సో మళ్ళీ బౌలింగ్కి రాలేదు మాథ్యూ షార్ట్, అతనే మెయిన్ బౌలర్ కాదు వాళ్ళకి. మిగతా మెయిన్ బౌలర్స్ అందరినీ తీసుకొని చూడండి, మిచెల్ స్టార్క్ కానీ, హాజల్వుడ్ కానీ, నాథన్ ఎల్లిస్ కానీ, మిచెల్ ఓవెన్ కానీ, మాథ్యూ కానీ, మొత్తం అందరికీ అండి కనీసం ఒక్క వికెట్ అన్న పడింది, దక్కింది. కొందరికి 2-2, కొందరికి 1 వికెట్లు అలా దక్కాయి. మనోళ్ళేమో వెంట వెంటనే వికెట్లు తీయలేకపోయారు. హర్షదీప్ సింగ్కి ఒక వికెట్, అక్షర్ పటేల్కి ఒక వికెట్, వాషింగ్టన్ సుందర్కి ఒక వికెట్ దక్కింది. బట్ టైమ్లీ వికెట్లు తీయలేకపోయారు, ఒక ప్రెజర్ తీసుకురాలేకపోయారు ఆస్ట్రేలియా మీద. రన్స్ ఏమో చాలా తక్కువగా కొట్టారు, T20 కంటే దారుణంగా. సో ఇండియాలో ఆడడం వేరండి, సొంత పిచ్చుల మీద ఆడడానికి ఆస్ట్రేలియా పిచ్చుల మీద, సౌత్ ఆఫ్రికా పిచ్చుల మీద, న్యూజిలాండ్ పిచ్చుల మీద ఆడడానికి చాలా తేడా ఉంటుంది. సరే, ఇది ఫస్ట్ మ్యాచ్ కాబట్టి మనం ఎక్కువ తిట్టక్కర్లా, తర్వాత ఉన్నాయి కదా మ్యాచెస్, చూద్దాం ఇంప్రూవ్ అవుతారా లేదా మన భారత పురుష జట్టు ఎలా ఆడతారో చూద్దాం. అదే విషయం. ధన్యవాదాలు.